nellore నగరంలోని స్థానిక ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అండర్ పదిహేను బాలబాలికల యోనెక్స్ సన్ రైజ్ కప్ పోటీలు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి షటిల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ముక్కాల ద్వారకానాథ్, రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, తెలుగుదేశం నాయకుడు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి పోటీలు నెల్లూరులో నిర్వహించడం ఎంతో గర్వకారణమని అన్నారు. విద్యార్థిని విద్యార్థులు క్రీడల పట్ల అవగాహన పెంచుకోవాలని కోరారు.
వేదిక మీదకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ మురహరి గారిని కూడా
బ్యాడ్మింటన్ సంబంధించి ప్రత్యేకంగా అటు ముక్కాల ద్వారకనాథ్ గారు కానీ, పెద్దలు అంకే చౌదరి గారు అందరూ కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఇక్కడికి వచ్చినప్పుడు కూడా వారితో కూడా ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. ఈ స్టేడియంలో ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇంకా కూడా దీన్ని డెవలప్ చేయాలా అని వారికి కూడా చెప్పాం. తప్పకుండా రాబోయే
ఈనాటి
రాడా
అదేవిధంగా thank you.
I declare Andhra Pradesh State Sub Junior Under fifteen Badminton Championships twenty twenty-five at Nellore from twenty-one to twenty-fourth August opens.
Venkatrao
Thank you అన్నయ్య.
Post mortem అంట. విజయభాస్కర్ రెడ్డి గారిని వేదిక మీద నుంచి nellore రూరల్ నియోజకవర్గాన పక్షాన కోరుతున్నాం, బ్యాడ్మింటన్ క్రీడాకారుల పక్షాన కోరుకుంటున్నాం, అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాం. ఎంతో కొంత చేస్తున్నారు. nellore నగరంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఎన్నో స్కూల్స్ కూడా ఈరోజు ఆయన డెవలప్ చేస్తున్నారు. నిజంగా కూడా చాలా సంతోషం. ఎంతో కొంత అన్నా ఒకసారి చూడండి అన్న, ఒకసారి చూడండి. కానీ కానీ కానిమా ఒకసారి ఒకసారి అట్టే పట్టుకోండి.
అన్నా.
ఎట్లా తెలిసిపోద్ది ఇట్లా అంటారా? నీకు తెలుసు కదా మందం.
చూడన్నా. మళ్ళీ
డ్రాప్ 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 అయినా అన్న, డ్రాప్ అయినా నువ్వు మళ్ళీ గమ్ము అన్న. ఇటు చూడండి ఒకసారి,
శశి.
ఒకసారి. Ready sir, ready sir.
Under fifteen Yonex Sunrise state ఛాంపియన్షిప్ని ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు విబిఆర్ గారికి, గిరన్న గారికి, అంకమ్మ చౌదరి గారికి మరియు జిల్లా అసోసియేషన్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ నా శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మారుతున్నటువంటి కాలానుగుణంగా మనం ఎన్నో మార్పులు చూసాం, ఎంతో ఆధునికతగా మనం చూస్తూ వస్తున్నాం. కానీ అవన్నీ కూడా పక్కన పెట్టి గతంలో పూర్వంలో ఏ విధంగా అయితే క్రీడల కోసంగా ఒక క్రమశిక్షణతోటి, ఒక నిబద్ధతతోటి ఏదైతే గ్రౌండ్స్ని కోర్ట్స్ కాడికి పిల్లలు వచ్చే ఒక క్రమశిక్షణతో కానీ, మంచి ఆట తీరు కానీ, అదేవిధంగా క్రమశిక్షణతో కానీ ఈ యొక్క కోచింగ్ తీసుకొని వాళ్ళ ప్రతిభను ఏదైతే ఇమిడింపు చేసుకోవడానికి చేస్తున్నటువంటి టోర్నమెంట్స్ అన్నీ కూడా వాళ్ళ భవిష్యత్తు కోసం ఖచ్చితంగా ఈరోజు జిల్లా స్థాయి కానీ, రాష్ట్ర స్థాయి కానీ, జాతీయ స్థాయి కానీ ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఈ జిల్లాలో, రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడాకారులందరికీ కూడా ఎప్పుడు అండగా ఉంటుంది. మేము పిల్లలందరినీ కోరుకునేది ఒకటే, క్రమశిక్షణతో కూడినటువంటి శిక్షణ మీరు ఎప్పుడూ కూడా మరవకుండా మీరు మీ పట్ల ఒక శ్రద్ధతో మీరు ముందుకు నడిచినట్టయితే ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ కానీ, nellore జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ కానీ మీకు ఎప్పుడు వెన్నుదన్నుగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ పాల్గొ పాల్గొనబోతున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు, వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన nellore జిల్లాలో నెల్లూరులో రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు state level under fifteen badminton competitions state లెవెల్లో మన ఆర్యవైశ్య సంఘ రాష్ట్ర అధ్యక్షుడు, స్టేట్ బ్యాడ్మింటన్ చా స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్న ముక్కాల ద్వారకనాథ్ గారి ఆధ్వర్యంలో యునిక్స్ వారి స్పాన్సర్షిప్ తరఫున ఈరోజు నెల్లూరులో మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఈరోజు అండర్ ఫిఫ్టీన్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్స్ ప్రారంభించడం జరిగింది. దానికి రూరల్ ఎమ్మెల్యే గారి తరఫున రూరల్ గిరిధర్రెడ్డి గారు, సిటీ తరఫున మన మంత్రి గారు పొంగూరు నారాయణ గారి తరఫున నేను వచ్చి ఈరోజు దాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ టోర్నమెంట్స్ ఇక్కడ ఫైనల్స్ ఇక్కడ జరగడం అనేది చాలా ఆనందదాయకం. ఇక్కడి నుంచి స్టేట్ లెవెల్ ఫైనల్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు నేషనల్ లెవెల్లో టోర్నమెంట్స్కి ఇక్కడి నుంచి సెలెక్ట్ అయిపోవడం అనేది మన నెల్లూరుకి గర్వకారణంగా నేను ఫీల్ అవుతున్నాను.
ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మన ముక్కాల ద్వారకనాథ్ గారికి, అదేవిధంగా అంకం చౌదరి గారికి, అదేవిధంగా స్టేట్ లెవెల్ నుంచి వచ్చిన ప్లే కోచర్స్కి, అది ఆల్ అన్ని డిస్టిక్ నుంచి వచ్చిన ఆల్ ప్లేయర్స్కి అందరికి కూడా నేను వాళ్ళు నేషనల్ లెవెల్లో మన జిల్లా వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యే రకంగా ఉంటారని ఆశిస్తూ, సెలెక్ట్ కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.